శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మంత్రం జపించిన మరుక్షణమే కోరిక తీర్చేటువంటి అద్భుతమైన వారాహి మంత్రం గురించి ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, వివాహం, విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇట్లా, లేదంటే ఆర్థిక సమస్యలు, మీకు తెలియకుండా మీపై జరిగినటువంటి చెడు ప్రయోగాల గురించి లేదా వశీకరణ గురించి అయితే మన గురువు గారు స్పెషలిస్ట్ అండి. ఇలాంటి ఎన్నో సమస్యలకు, గుప్త సమస్యలకు కూడా మీకు ఒక్క ఫోన్ కాల్ ద్వారానే పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మన వారాహి ఉపాసకులు 60 ఏళ్ల అనుభవం కలిగిన గురువు గారితో మీకున్న సమస్య గురించి చెప్పుకున్నట్లయితే వెంటనే గంటలో మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువుగారు తెలియచేస్తారనమాట. వివరాలు అనేవి గోప్యంగా ఉంచబడతాయి. మీకు ఎలాంటి గుప్త సమస్యలు ఉన్నా, అంటే పక్కవారితో కూడా మీ సమస్యను పంచుకునే పరిస్థితిలో లేకున్నా కూడా మీ సమస్యకు వెంటనే ఫోన్ కాల్లోనే పరిష్కారాన్ని తెలియచేస్తారు. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క మంత్రాన్ని గురించి తెలియచేస్తాను. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. 108 సార్లు అయితే జపించండి. అపరాజిత అశ్వారూఢ, అపరాజిత అశ్వారూఢ రాత్రి నిద్రించే ముందు జపించండి.